Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే సొరకాయ ఇంకా కొబ్బరి తురుముతో కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. ముందుగా అయితే మనం ఒక సొరకాయని తీసుకొని దానిపైన ఉన్న తొక్క తీసేయాలండి. తీసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. తర్వాత దీనిలో ఐదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు లేకపోతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ కారం అనేది యాడ్ చేయకండి. ఇంకా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. వేసిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ వీటిని ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నింటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. తినని వాళ్ళు కూడా చక్కగా తింటారు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యన కలుపుకుంటూ మనం దీన్ని పూర్తిగా మగ్గించుకోవాలి. వాటర్ అనేది లేకుండా బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యన మనం ఇలా మూత తీసి కలుపుకుంటూ కలుపుకోవాలండి. సో ఇప్పుడు చూసారు కదా, మనకి పూర్తిగా అయితే మగ్గిపోయింది, వాటర్ ఏం లేదు. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపి దీనిలో మనం పసుపు, ఉప్పు అన్నీ వేసుకుందాము. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. సో ఇప్పుడు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలిపి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే మగ్గనివ్వాలి. ఈ విధంగా కలిపి చూసారు కదా, మనకి ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగంటుకుంటుంది. ఇప్పుడు దీనిలో మనం పచ్చి కొబ్బరి తురుము వేసుకుందాము. ఈ పచ్చి కొబ్బరి తురుముని ఇలా మిక్సీ పట్టుకోండి. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాక ఈ తురుమంతా ఈ కర్రీలో వేసుకోవాలి. వేసాక దీన్ని ఒకసారి బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి సొరకాయ తినని వాళ్ళు కూడా చక్కగా తింటారండి. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న సొరకాయ కొబ్బరికూరు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.